అల్లు అర్జున్ మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావాలనే కుట్ర చేస్తున్నట్టుగా నా దగ్గర ఒక ఎవిడెన్స్ దొరికింది. ఆ ఎవిడెన్స్ ఏంటి అన్నదే ఈ వీడియో. మీరు చూసుకుంటే రేవంత్ రెడ్డి రెడ్డి, అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి రెడ్డి, వాళ్ళ నాన్న చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంతకుముందు కాంగ్రెస్లో పనిచేశారు. కట్ చేస్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు. ఇలా వీళ్ళిద్దరూ కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికీ ఏమైనా విభేదాలు ఉన్నాయేమో అని కూడా స్పష్టమవుతుంది. ఇది నంబర్ 1. నంబర్ 2 ఎవిడెన్స్ ఏంటంటే, ఈ అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి గారి తండ్రికి, అసలు ఫైనల్గా చెప్పాలంటే అల్లు అర్జున్ భార్యకి రేవంత్ రెడ్డి గారికి దగ్గర బంధుత్వం ఉంది. ఇది కూడా ఆయన మాటల్లోనే చెప్పారు మొన్న రీసెంట్గా. అల్లు అర్జున్ మామగారు ఎవరో కాదు, ఆయన నాకు దగ్గర రిలేటివేనాయా అని చెప్పాడు రేవంత్ రెడ్డి. దీన్ని బట్టి ఇంకా డీప్గా అనాలిసిస్ చేస్తే అల్లు అర్జున్ మామకి రేవంత్ రెడ్డి గారికి పడట్లేదు. అందులోనూ ఇప్పుడు దొరికిపోయాడు. ఏదైనా మిస్టేక్స్ దొరికితే బాగుండు అని అదే పనిలో వెతికినప్పుడు మొత్తం మిస్టేక్సే దొరుకుతాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి కావాల్సింది ఏంటి? బెయిల్ వచ్చిన తర్వాత గమ్మున కూర్చొని ఉంటే బాగుండు. కానీ అందరూ హగ్గులు చేసుకోవడము, మూతులు నాక్కోవడము, ఎంజాయ్ చేశారు, ఏదో జాతర చేసినట్టుగా చేశారు. ఇది జీర్ణించుకోలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు. అందుకని మళ్ళీ బెయిల్ అప్పీల్ చేసి మళ్ళీ చంచల్గూడకు తీసుకెళ్తే బాగుంటుంది, బాగా మేము కూడా ఎంజాయ్ చేయొచ్చు. మొదటిది పగ తీర్చుకున్నట్టుగా ఉంటుంది. రెండోది, ఒక నేషనల్ అవార్డు తీసుకొచ్చిన తెలుగు హీరోని మేము బొక్కలో పెట్టాం. ఇది బాగా కడుపు ఉబ్బరంగా ఉందన్నమాట. సో ఇదన్నమాట సంగతి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.